ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్లు అంటగా 2016 రూపాయలు ఇచ్చేటువంటి 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు, అదేవిధంగా 4000 రూపాయలు కాస్త 6000 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా 11 రకాల పెన్షన్లు అనేది అందిస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి ప్రతి నెల కూడా ప్రభుత్వం పాత పెన్షన్లు అయితే అందిస్తూ ఉన్నారు. అయితే దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కీలకంగా సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, అదేవిధంగా తెలంగాణలో కొత్త పెన్షన్ల ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వనున్నారు, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది చాలా లేట్ అయిందండి. సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు కావస్తుంది. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో క్యాబినెట్ భేటీ అయితే నిర్వహించడం జరిగింది ప్రధాన ఎజెండాగా. సో ఇందుకు సంబంధించి ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుందన్నమాట. వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ముఖ్యంగా ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది చేయాల్సి అయితే ఉంది. అయినప్పటికీ కూడా ప్రతి నెల కూడా ప్రభుత్వం దాట వేసుకుంటూ 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. అయితే 2 రోజుల క్రితం మనకు ఆల్రెడీ క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రధాన ఎజెండాగా చర్చ స్టార్ట్ అయిందన్నమాట. సో ఇందులో ముఖ్యంగా ఎమ్మెల్యేలు కావచ్చు, కీలక మంత్రులు సీఎం రేవంత్ రెడ్డితో తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఎలక్షన్లు అనేది మనకు వచ్చే వారంలో ఎలక్షన్లు అనేది నిర్వహించాలని నోటిఫికేషన్ వచ్చే సూచనలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ తరుణంలోనే ప్రజల నుంచి అదేవిధంగా ముఖ్యంగా పరిస్థితి వారి యొక్క నాడి ఎలా ఉంది, ఆ ఓటర్ల నాడి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది లేకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు, ఇందుకు సంబంధించి పెంపు విషయంలో నిర్ణయం తీసుకోవాలని మంత్రుల ద్వారా కీలకంగా సీఎంకు ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఈ పోరాటం చేయడం, ఇటీవల కాలంలో ప్రభుత్వం నుంచి దాదాపు వచ్చిన 3 నెలల తర్వాత ఇస్తామని చెప్పడం, తర్వాత రాహుల్ గాంధీ సభలో ఏర్పాటు చేసినప్పుడు కూడా 4016 రూపాయలు అనేది అందిస్తాం గతం కంటే మెరుగ్గా అని చెప్పేసి, ఇక ఇందిరమ్మ పాలనకు సంబంధించి ప్రధానంగా ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా లోటు బడ్జెట్ కారణంగా ప్రభుత్వం అయితే అందించలేకపోయింది. అయితే తాజాగా వచ్చేసి ముఖ్యంగా స్థానిక సంస్థల ఎలక్షన్లే ప్రధాన ఎజెండాగా ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. దీనిపైన పెంపుదలపైన సంచలన నిర్ణయం తీసుకున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. అయితే రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మాకు పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా అందిస్తున్నారు, కానీ వాస్తవానికి పెంచిన పెన్షన్లు ఎప్పటి వరకు అందిస్తారని చెప్పేసి అందరూ కూడా అడుగుతున్నారు. అయితే ఇందులో వచ్చేసి మనకు రెండు రకాల విధానంలో అందిస్తున్నారు. ఒకటి పోస్ట్ ఆఫీస్లో అందిస్తున్నారు, మరొకటి బ్యాంక్ అకౌంట్లో అయితే అందిస్తున్నారు. ఇప్పటికే సెప్టెంబర్ నెల చివరి వారం అయితే రావడం జరిగిందనమాట. సో ఎందుకంటే ఇప్పుడు ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది సెప్టెంబర్లో ట్రాన్స్ఫర్ అయితే బదిలీ చేస్తారు కాబట్టి సో ఈ నెల పెన్షన్లు ఆ నెల అయితే అందించడం లేదు. సో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో పేద రాష్ట్రం అయినప్పటికీ అక్కడ వివిధ రకాల కేటగిరీ వారీగా 4,000, 5,000, 10,000, 15,000 ఇలా అందిస్తున్నారు. ఒక పండుగ వాతావరణం 1వ తారీఖు వచ్చిందంటే మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి కూడా పెంచకపోవడం పైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ వెంటనే కూడా పెంచాలని చెప్పేసి దీనికి సంబంధించి ఇటీవల కాలంలో అధికారులకు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు అనే విధంగా ప్రభుత్వం లెక్కలు తీస్తుంది. అదేవిధంగా కొంత ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేసే విషయంలో ప్రభుత్వం ఆర్థిక అంశాలు కాకుండా ఇతర అంశాలపైన ప్రధాన దృష్టి పెట్టిందనమాట. ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 నుంచి 3 నెలల క్రితం మనకు ఆల్రెడీ కొత్త విధానంతో మార్పులు చేయడం జరిగింది. గతంలో వేలిముద్రల ద్వారా అదేవిధంగా సంతకం చేసి లేదంటే పంచాయత్ సెక్రటరీ ద్వారా అయితే అందించేవారు. కానీ ప్రభుత్వం కొత్త మార్పుల ద్వారా ఫేస్ అథెంటికేషన్ ద్వారా మనకు యాప్ అనేది తీసుకురావడం ద్వారా సో ఇక ఏదైతే మధ్య దళారులు లేకుండా సో నేరుగా పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరిగింది. సో ఈ నెల కూడా సేమ్ యాస్టీజ్గా అదే విధానాన్ని అయితే కొనసాగించాలని ప్రభుత్వం ప్రతిపాదిస్తున్నట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి పోయిన నెల అటు నెల డబ్బులు రాకపోతే 2 నెలల పెన్షన్లు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు మరి ఎప్పుడు అందిస్తారు ఏందని ఆతృతగా ఎదురు చూస్తున్నారన్నమాట. అంతకంటే ముందు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్యాబినెట్లో భేటీలో భాగంగా చర్చించిన అంశాల్లో ప్రధానంగా 42% రిజర్వేషన్లతో పాటు ఎన్నికలకు సంబంధించి ఇప్పటివరకు మిగిలినటువంటి ప్రభుత్వ పథకాల్లో అదేవిధంగా ఆసరా పెన్షన్ల పెంపు అనేది చాలా లేట్ అవుతుందని, సో దీనివల్ల వ్యతిరేకత ఎక్కువ అవుతుందని చెప్పేసి మంత్రులు ప్రభుత్వానికి అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి సూచనలు తెలుస్తుంది. దీనిపైన తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఎప్పుడు మరి ఈ పెన్షన్లు పెంపు అనేది ఉండబోతుంది. దానికి ప్రభుత్వం నుంచి ముఖ్యంగా దీపావళి కానుకగా ఈ పెన్షన్ల పెంపు, దాని తర్వాత వచ్చేసి మనకు నెక్స్ట్ డిసెంబర్లోనే డిసెంబర్ 9 తారీఖున ఇందిరాగాంధీ బర్త్డే కానుక కావచ్చు. మొత్తానికి ఈ పెంపు అనేది ఇవ్వాలని, లేదంటే ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. సో మొత్తం మీద పెంపు పైన కూడా సో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పోరాటం కావచ్చు. ఇక అదేవిధంగా ఇటీవల కాలంలో ముఖ్యంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు అయితే ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం వచ్చినట్టు తెలుస్తుందన్నమాట. అయితే వాస్తవానికి విశ్వసనీయ సమాచారం అయితే అందిందనమాట. మరి ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎంత మొత్తంలో అందించబోతున్నారు ఏంటి అంటే ప్రతి నెల కూడా దాదాపు 900 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఈ నెల ప్రభుత్వం బడ్జెట్ ముఖ్యంగా ఇటీవల కాలంలో ఆర్థిక శాఖ నుంచి అంటే ఆర్బీఐ దగ్గర నుంచి అప్పు రూపంలో మరొక 6,000 కోట్లు ఇలా తీసుకోవడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్షేమ పథకాలు ఇవన్నీ పోను గ్రీన్ ఛానల్ ద్వారా ఆసరా పెన్షన్ల పెంపు అనేది చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఎంత మొత్తంలో పెన్షన్లు అనేది అందిస్తారు ఏంటనేది దీనికి సంబంధించి ప్రభుత్వం పాత పెన్షన్ల వైపు మొగ్గు చూపుతుందా, ఈ నెల కొత్త పెన్షన్ల వైపు మొగ్గు చూపుతుందా అనేది మరొక 2 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుంది. సో మొత్తం మీద ఎప్పుడు పెన్షన్లు అందించబోతున్నారు ఏందనే దానికి సో ఈ నెల 25, 26 తారీఖు నుంచి పెన్షన్లు అనేది ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఎంత మొత్తంలో ఇస్తారు అనే దానిపైన ప్రభుత్వం నుంచి విశ్వసనీయ సమాచారం అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్రంలో చాలామంది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి చాలామందికి వచ్చాయి, కొంతమందికి రాక రాష్ట్రంలో ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి ఓవరాల్గా వచ్చేసి ముఖ్యంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి త్వరలోనే పెంపు అనేది తీసుకున్నట్లు సంచలన అప్డేట్స్ అయితే విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. ఇటీవల కాలంలో ఓన్లీ మంత్రి సీతక్క చెప్పడం, ఇతర మంత్రులు అదేవిధంగా పలుసార్లు చెప్పారు. కానీ ఇక అలా కాదు, తప్పనిసరిగా పెంచాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట రాష్ట్ర ప్రభుత్వంకి. సో ఇవన్నీ కూడా పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా ఇతర మార్గాల్లో అంటే కొత్త మార్పులు ఎలా ఎక్కడి నుంచి రాష్ట్రానికి సంబంధించి ఆదాయం పెంచుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. అయితే ఏదైతే వాహనాలకు సంబంధించి ముఖ్యంగా కొత్తవి కొనే వారికి కూడా ఒక ప్రత్యేకంగా ట్యాక్స్ అనేది విధించనున్నారు. దీనివల్ల కోసం ప్రభుత్వానికి కాస్త ఇన్కమ్ వచ్చే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దృష్టి పెట్టిందనమాట. ఎలాంటి ఆదాయ మార్గాల ద్వారా ఇతర సంక్షేమాల పథకాలకు డబ్బులు అనేది ఆర్థికంగా నిధులు అనేది కొరత లేకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ విషయంలో కూడా ఎవరైనా కూడా ముఖ్యంగా చేతివాటం చూపించినట్లయితే తప్పనిసరిగా వారికి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం అండి.